అనగనగా ఒక ఊరిలో ఒక టమాటా, ఒక ఐస్ క్రీమ్, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ చాలా స్నేహంగా ఉండేవి. ఎక్కడికి వెళ్ళినా నలుగురు కలిసే వెళ్ళేవారు. ఒకరోజు నలుగురు ఒక గోడ మీద కూర్చొని,
ఒరే బావా, లైఫ్ చాలా బోర్ కొట్టేస్తుంది, ఏం చేద్దాం?
ఈ ఒక్క రోజుకి ఆగరా, రేపు మన మెగాస్టార్ చిరంజీవి గారి మూవీ రిలీజ్ అవుతుంది, అందరూ కలిసి వెళదాం.
సరే బావా, కుమ్మేద్దాం, థియేటర్ దద్దరిల్లిపోవాలి. ఒరే, ఎవరు డబ్బులు వాళ్ళు రోయ్. వీడేదో మనందరినీ పోషిస్తున్నట్టు వీడి బిల్డప్ చూడరా. నీ టికెట్ డబ్బులు తెచ్చుకోవడం మర్చిపోకు. <laughs>
మరుసటి రోజు
జై మెగాస్టార్, జై జై మెగాస్టార్, జై మెగాస్టార్, జై జై మెగాస్టార్.
బాబు, ఎఫ్ నైన్ సీట్ ఎక్కడ బాబు?
మంచి రసపట్టులో ఉండగా నసపెడతావేంటి తాత? అయినా ఇంత ముసలి వయసులో సినిమాకి వచ్చేయాలా?
నేను చిరంజీవి ఫ్యాన్ అయినప్పుడు నువ్వు పుట్టలేదురా బాబు. సీట్ ఎక్కడుందో కొంచెం చెప్పరా.
సినిమా అయిపోయేలోపు వెతుక్కో, ఫుల్ పని ముసలోడికి. <laughs>
కొంతసేపటికి సినిమా స్టార్ట్ అవుతుంది.
ఇదేనేమో నా సీటు. అమ్మయ్యా, దొరికింది.
ఒరే ముసలోడా, నేను కూర్చున్నాను రా, చూసుకోరా. ఒరే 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 ఒరే, ఏమైందిరా?
మన టమాటా గాడు చచ్చిపోయాడు రా.
అయ్యో టమాటా, అప్పుడే
అయ్యో టమాటా, అప్పుడే
అయ్యో టమాటా.
టమాటాయే సెలవని వెళ్ళిపోయేనా, సీటు మధ్య నలిగిపోయి చచ్చిపోయేనా, పప్పులో కలిపిన చూడరని రుచి, పచ్చడి చేసిన పోదురని రుచి. అయ్యో, మన ఫ్రెండ్ కాలిపోతున్నాడు రా.
ఆ రోజు రాత్రి ఉల్లిపాయ బాధపడుతూ నిద్రలోకి జారుకుంటుంది.
ఒరే ఫ్రెండు, మిమ్మల్ని వదిలి వెళ్ళడం చాలా బాధగా ఉందిరా. అయితే నా చావు తలుచుకుంటే నాకే కంపరంగా ఉంది. దానికన్నా ఏ బస్సు లారీయో గుద్ది చచ్చిపోయినా బాగుండేదిరా. ఆ ముసలోడు స్నానం చేసి ఎన్నాళ్ళయిందో.
ఒరే ఫ్రెండు, ఒరే అయ్యో ఫ్రెండు.
మరుసటి రోజు ఉదయం,
ఒరే మన ఫ్రెండు టమాటా గాడు కలలోకి వచ్చాడురా. కలలో కూడా వాడు చాలా బాధపడుతున్నాడురా.
ఏమండి పంతులు గారు, మా ఫ్రెండ్ చనిపోయి కల్లో కనిపించాడండి, ఏం చెయ్యాలి?
ఏదైనా నదీ స్నానం చేసి దైవనామ స్మరణ చేసుకోండి. మీ స్నేహితుని ఆత్మ శాంతిస్తుంది.
పదండిరా, నదిలో స్నానం చేద్దాం.
ముగ్గురు నదిలో స్నానం చేస్తారు.
ఒరే ఇంకా చాలు, పదండి వెళ్ళిపోదాం. ఐస్ క్రీమ్ ఏడిరా?
ఇంకా ములుగుతున్నాడేమో.
ఒరే ఐస్ క్రీము ఎక్కడ్రా?
అడుగో అక్కడ ఉన్నాడురా.
అయ్యయ్యో ఎంత పని జరిగింది. నువ్వు నీటిలో మునిగితే నానిపోయి కరిగిపోతావని ఊహించలేదురా. అయ్యయ్యో ఎంత పని జరిగిందిరా. కరిగిపోయావు పుల్లైసు క్రీములా, నానిపోయావు ఐస్ క్రీము కోనులా.
ఆ రోజు రాత్రి
అమ్మో నేను పడుకోను, పడుకుంటే ఫ్రెండ్స్ కల్లోకి వస్తారు
అనుకుంటూ ఉల్లిపాయ నిద్రలోకి జారుకుంటుంది.
ఒరే ఫ్రెండు, నేను కరిగిపోతూ మునిగిపోతున్నప్పుడు ఎంతో అరిచానురా, కానీ మీకు వినపడలేదు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే బతుకుదునురా.
అమ్మో ఫ్రెండ్ కల్లోకి వచ్చాడు, వెంటనే మిర్చిగాడికి చెప్పాలి.
హలో, ఎవరో? నేను ఊరి ప్రెసిడెంట్ని. ఆ నమస్తే ప్రెసిడెంట్ గారు, మాకు మందులోకి పది మిర్చి బజ్జీ కావాలి, వెంటనే పార్సిల్ కట్టించి పంపించు. అయ్యో, తొమ్మిది మిర్చి బజ్జీయే ఉన్నాయే, ఎలాగా? మిరపకాయలు కూడా అయిపోయాయి.
ఒరే ఫ్రెండు, ఐస్ క్రీం బావ కల్లోకి వచ్చాడురా. మునిగిపోయేటప్పుడు మనిద్దరినీ పిలిచాడంట, మనకి వినపడలేదురా.
అయ్యో బావా, ఏమండి కొన్ని మంచిలు ఇవ్వండి.
ఓహో బజ్జీ.
ముసలోడు మిరపకాయను పట్టుకొని శనగపిండిలో ముంచి నూనెలో వేసేస్తాడు.
కాపాడండి, కాపాడండి.
అయ్యయ్యో ఆ ముసలోడు నా ఫ్రెండ్ని బజ్జీ చేసేసాడే, ఎలాగైనా కాపాడాలి. అమ్మో నన్ను కూడా పకోడీ చేసేస్తాడేమో. అయ్యో ఫ్రెండు చచ్చిపోయావా ఫ్రెండు. మిర్చి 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 లాంటి కుర్రాడే, మంచి తాగడానికెళ్ళి బజ్జీలాగా మారాడే.
ఉల్లిపాయ దిగులుగా కూర్చుంటుంది.
ఏం బాబు దిగులుగా కూర్చున్నావేం?
మా ముగ్గురు స్నేహితులు చచ్చిపోయారండి.
ఏడిస్తే తిరిగి వస్తారా? రారు కదా, మనసు దృఢం చేసుకో.
నా బాధ అది కాదండి, నా ముగ్గురు స్నేహితులు చచ్చిపోతే ఏడవడానికి నేనున్నాను, మరి నేను చచ్చిపోతే ఏడ్చేవాళ్ళు ఎవరూ ఉండరు కదండి.
ఎవరన్నారు బాబు? నిన్ను చంపాలంటే కోయాలి లేదా దంచాలి. నిన్ను చంపిన ప్రతి ఒక్కరూ కన్నీరు పెడతారు. మీ స్నేహితుల కన్నా నీకే ఎక్కువ బంధువులు ఉన్నారు, బాధపడకు.
ఉల్లిపాయను చంపుతూ కన్నీరు కార్చిన వారు ఒక లైక్ చెయ్యండి. ఆ ముగ్గురి స్నేహితుల్లో ఎవరి చావు ఎక్కువ బాధ కలిగించిందో కామెంట్ చెయ్యండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి.